హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ఇప్పుడు మీరు చూసే డిజైన్స్ అన్నీ కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అండి. మీరు కూడా చూస్తారు, మీకు ఎవరికన్నా అవసరమైతే వేయించుకుంటారు అని చెప్పేసి నేను ఇవన్నీ ఫోటో తీసి పెడుతున్నాను. మా డిజైన్స్ ఎలా ఉన్నాయో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాస్ట్లో శారీస్, బాందిని శారీస్ ఉన్నాయండి సేల్స్కి. మీకు ఎవరికైనా శారీ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న పింక్ జాకెట్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. ఇది సింపుల్గా ఇలా చేసామన్నమాట. ఇది బాందిని శారీ, కడీ జార్జెట్ శారీ అనమాట. ఇది ఈ శారీకి ఇలా వర్క్ చేశాను, మీరు చూస్తారని పెట్టానన్నమాట. కానీ ఇది సేల్ కాదు, ఓన్లీ ఈ బాందిని శారీసే సేల్స్కి అనమాట ఇవి. మీకు ఎవరికైనా శారీస్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను నేను. Okay, thank you.